శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానం వలనే దుఃఖనాశనం. మన దోషాలను ఎత్తి చూపిన వారిపై మనకు సామాన్యంగా కోపం వస్తుంది. మన దోషాలన్నింటినీ వారు ఎరుగరు. ఎరిగి ఉంటే మరీ నిందిస్తారు. ఎవరి దోషాలు వారికే బాగా తెలుస్తాయి కనుక ఎవరికి వారే నిందించుకుని సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. అలా చేయక మన దోషాలను కప్పిపెట్టుకుంటాము. తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపం చెంది ఆ తప్పును పరిహరించుకోవాలి కానీ దాచిపెట్టుకుంటే ఏం ప్రయోజనం? ఏనాటికానాడు నిజదోషము పారదోసుకుంటున్నట్టే ఆత్మపరిశుద్ధికి మార్గం ఏర్పడుతుంది. అలా నిజదోషాలను గ్రహించి సరిదిద్దుకునే శక్తిని జగదంబ మనకు అనుగ్రహించుగాక అని వేడుకుందాం. పాపాచరణ చేసేవాణ్ణి సంస్కృతంలో పతితుడు అంటారు. జారిణిని తమిళంలో నరుక్కి అంటారు. ఈ రెంటికి కాలు జారి పడటమైన అర్థం. కాలు జారి పడటం అనేది ఎవరికైనా వస్తుంది. పడిపోవడానికి పెద్ద ప్రయత్నం ఏమీ అక్కర్లేదు. అలా పడిపోకుండా నిబ్బరించుకుని నిలదొక్కునేవారు నూటికి ఒక్కరున్నా అట్టివారి సచ్చీలం లోకానికి మార్గదర్శకం అవుతుంది. అట్టి చరిత్రలను లోకం కొనియాడుతుంది. కష్టాలు అందరికీ కలుగుతాయి. కష్టాలు కలిగినప్పుడు భగవంతుని నిందిస్తాం. కష్టాలను పట్టించుకుంటలేదని భగవద్ అనుగ్రహం వల్లనే మనకు అన్న వస్త్రాలు నిలువ నీడ లభిస్తున్న మాట లభిస్తున్నవన్న లభిస్తున్నవనే మాట అప్పుడు మర్చిపోతాం. ఆ సుఖాలను కలిగించలేక సంతోషించడం మాని కష్టాలు వచ్చేసరికి వాటిని భరించలేక నిందిస్తాం. ఈ కష్టాలు కూడా మన మేలుకు వచ్చినవని గ్రహించలేము. మనకు కలిగే మేళ్ళు ఈశ్వరుని నిర్హేతుక కటాక్షం వల్లనే లభిస్తున్నాయి. కష్టాలు కూడా ఏదో కారణం వల్లనే కల్పిస్తాడు భగవంతుడు. మన మేలు కోసమే కష్టాలు కల్పించడం అనేది ఈశ్వర విలాసం. ఈ కష్టాలు అనేవి అనేవి మనలో ఉన్న పాపం అనే రోగానికి ఔషధం వంటిదని, దుఃఖానుభవం వల్ల పాపాలకు ప్రాయశ్చిత్తం కలుగుతుందని అప్పుడు తెలుసుకుంటాం. జ్ఞాన వైరాగ్యముల సహాయంతో దుఃఖములను అనుభవించే శక్తిని ప్రసాదింపమని ఈశ్వరుని ప్రార్థించుదాం. భక్తులైన వారు దుఃఖములచే కుంగిపోరు. దుఃఖహరణానికి జ్ఞానమే పరమ ఔషధం. తనకు వచ్చిన కష్టాలు మరి ఎవరికి రాలేదని వారు అనుకుంటారు. ఇలా పరిపరి విధాల ఆలోచిస్తూ ఉంటారు. యథార్థం ఏమిటంటే మనం ఏ స్థితిలో ఉన్నా కష్టాలనేవి తప్పవు. అవి పూర్వజన్మలందు మనము ఆర్జించుకున్నవి, పూర్వభవకర్మల నుండి మన చిట్టాలకు ఎక్కినవి.
మనల్ని వెంటాడుతవి. అనుభవం వల్ల తప్ప అవి నశింపు. ఉన్మత్తులకు జడులకు మనకున్నట్లు దుఃఖానుభవం ఉండదు. జ్ఞానులకు కూడా దుఃఖములు అంటాం. ఉన్మాదము జడత్వము పూర్వకృత పాపం వల్లనే కలుగుతాయి. అనుభవం వల్ల ఆ పాపఫలం నశించగానే జడత్వం వదిలిపోతుంది. అంతటా వానికి కూడా మనకందరికి వల్లనే దుఃఖానుభవం కలుగుతుంది. గాఢ సుషుప్తి యందు మనకు దుఃఖానుభవం ఉండదు. అటు నిద్ర నుండి లేచి ఆహా ఎంత సుఖంగా నిద్రపోయాను అనుకుంటాం. జ్ఞానులు మేలుకుని ఉన్నా వారికి దుఃఖం అంటదు. కనుక వారికి ఆ మెలకువ సుషుప్తి ఉంటేదే అనాలి. దుఃఖములు చుట్టుకున్న జ్ఞానులు మనం సుషుప్తిలో పొందే సుఖాన్నే పొందుతూ ఉంటారు. అంటే వారి శరీరాలకు బాధ కలుగదని కాదు, ఆ బాధ వారి మనస్సును అంటదు. దుఃఖములచే వారు వ్యధ చెందరు. ఆ భారం చే మనవలే కృంగిపోరు. బరువైన దారుఖండం పది మంది పట్టెడితే కానీ కదలదు. దానినే నీటిలో వేస్తే పసివాడు కూడా దాన్ని ఇట్టే కదిలించగలుగుతాడు గలడు ఇట్టే కదిలించగలడు. కాబట్టి మన దుఃఖాలను జ్ఞానజలమందు ఉంచితే చాలు, అవి ఇట్టే తిరిగిపోతాయి. మరి ఆ జ్ఞానం ఎత్తి అంటే విషయములు యథార్థాన్ని గ్రహించటే జ్ఞానం. వివిధ రంగాల్లో పరిశోధనతో పూర్తిగా మునిగిన వారు తమ కష్టాలను మర్చిపోతారు. ఈ మరపు తాత్కాలికమే కాబట్టి దుఃఖాన్ని పూర్తిగా తుడిచిపెట్టదు. అట్టి దుఃఖనాశనం పరమార్థ జ్ఞానం వల్లనే కలుగుతుంది. విషయస్వరూపాన్ని ఏమాత్రం గ్రహించినా కొంత దుఃఖం నివారణ అవుతుంది. కొందరు కష్టాలను లక్ష్య పెట్టక తిరుగుతూ ఉంటారు. అట్టి వారిని ఓదార్చబోతే కష్టాలకి ఏమిలేండి, ఏవో వస్తవి అని త్రోసిపుచ్చుతారు. ఆ నిబ్బరమే కష్టకాలమందు వారి ధైర్యాన్ని సహనాన్ని ఇస్తూ ఉంటుంది. కష్టాలు కాపురముండవు, కాలమే అన్ని దుఃఖాలను మాన్పుతుంది. జ్ఞాని లేనివాడు నేటి కష్టాలను మరి పదేళ్ల ముందు వెళ్ళి చూచి నవ్వుకుంటాడు. అలా చూసినప్పుడు దుఃఖములు అంతగా బాధించవు. జ్ఞానులు అది తటస్థ దృష్టి. తమ బాధలు ఇంకెవరికో ఎవరివో ఎతటి వారివో అన్నట్లు దేశకాలాలు దవ్వుగా నిలిచి వారు చూస్తూ ఉంటారు చూస్తారు. దుఃఖాల్లో మునిగిన వారికి తనకున్న జ్ఞానం జనం లేదని ఎరిగి జ్ఞాని వారికి కష్టం లేదు ఆదుకుంటాడు. తనకున్న జ్ఞానాంజనం లేదని ఎరిగి ఈ జ్ఞాని వారిని కష్టం లేదు ఆదుకుంటాడు. ఎవరి దుఃఖాల వాళ్ళు ఆర్తసేవన చేసేవారు ఆర్తుల పట్ల కేవలం ఉపకార బుద్ధితో చేస్తారనుకోకూడదు. ఆర్తసేవ ఉపకార పర్వత్వ పరత్వం లే లేకపోలేదు, కానీ నిజానికి అది సేవావృతులకు చిత్తశుద్ధిని ప్రసాదిస్తుంది. ఉపకారం పొందిన వారికి సంతృష్టి ఉండకపోగా ఉపకరించిన వారి పట్ల కృతజ్ఞత కూడా ఉండదు.
నేను చేసిన మళ్ళీ పేర్లు మర్చిపోయినాడే వీడని నువ్వు ఆగ్రహం చెందకూడదు. వాని కృతజ్ఞతయే నీ సంకల్ప శుద్ధికి సాక్ష్యమని సంతోషించు. పరోపకారం కీర్తి కోసం కాదు. నీవు చేసిన మేలు వల్ల ఎదుటివానికి ఏమి లాభం కలిగింది అనే విచారణకు పోక దానివలన నీ శీలమునకు నీ ఆత్మకు కలిగిన లాభాన్ని తలుచుకుని సంతృష్టి వహించాలి. సత్కర్మాచరణం వల్ల మనశ్శరీరాలను అదుపులో ఉంచుకున్నట్లు వల్ల ఇటువంటి జ్ఞానం చేకూరుతుంది. నియమపూర్వకమైన ఈ సదాచరణం ఈశ్వరభక్తికి దారి చూపుతుంది. సకల భూతములందు భక్తుడు ఈశ్వరునే దర్శిస్తాడు. దేవాలయములకు గోపురాన్ని కట్టించిన వాని మనస్సు ఆ గోపురమంత ఉన్నతము విశాలమవుతుంది. పరోపకార బుద్ధి లోకమంతటా విస్తరించి లోకాన్ని తనలో ఇముడ్చుకుంటుంది. విశ్వమంతటిని పరోపకారి తన కౌగిలిలో తీసుకుని జగత్కుటుంబి అవుతాడు. జ్ఞానుల సాంగత్యం కూడా జ్ఞానహేతు అవుతుంది. జ్ఞానులతో కలిసి ఉంటూ వారు చేసే మంచి పనులను చూస్తూ వాటిని గూర్చి చింతిస్తూ ఉంటే మనకు కూడా దయాధర్మములు ధర్మములు అలవడతాయి. మహాపురుషుల సాన్నిధ్యం వేల కొలది ప్రజలను పరిశుద్ధులను చేసి ఉద్ధరిస్తుంది. కావున జ్ఞానమే సకల దుఃఖ నివారకం. ఎవరయ్యా జ్ఞాని అంటే తన దుఃఖములను తృణీకరించేవాడే అని చెప్పాలి. శ్రీ భగవత్పాదులు సెలవిచ్చినట్లు అట్టి జ్ఞానులు సకృత్తుగా ఉంటారు. జంతూనాం నరజన్మ దుర్లభమత భీ పుంసత్వం తతో విప్రత తస్మై వైదిక ధర్మ మార్గపరాత భీ విద్వత్వ తస్మాత్ పరం జంతువులందు నరుడు తస్మాత్ పరం జంతువులందు నరుడు, వారిలో పురుషుడు, అందు విప్రుడు, వారిలో వైదిక ధర్మపరుడు, అందు విద్వాంసుడు దుర్లభము అన్నారు. అట్టి విద్వత్తుకు వైదిక ధర్మ మార్గపరత్వము ఈశ్వర భక్తి కారణములవుతాయి. ఈ రెండింటిలో ఏది లోపించినా రెండవది వ్యర్థమే. ఈ రెండింటి సమ్మేళనము చే సకల దుఃఖ నివారకమైన జ్ఞానం కలుగుతుంది. పరమేశ్వరి అట్టి జ్ఞానమును మనకు ప్రసాదించుగాక. కర్మానుష్ఠానం ఎందుకు? మన కర్మకాండ కఠిన నియమాలతో కూడుకుని ఉంటుంది. ఇతర మతములందు అట్టి ఇట్టివి లేవు. ఇంతకాలంగా మన పూర్వులు నియమపూర్వక కర్ కర్మానుష్ఠానం చేస్తున్నారంటే వారి యోగ్యత, శ్రద్ధాభక్తులే అందుకు కారణం అనుకోవలసిందే. కానీ ఇలా చేసి తీరవలసిందేనని వారిని ఎవరు నిర్బంధించారు? తరతరాలుగా మన పూర్వీ పూర్వులు ఈ నియమపాలన చేస్తున్నారు. అదే మనకు ఆచారమైంది. శిష్టులను చూసి ఇతరులు తమ నడవడిని దిద్దుకుంటూ ఉంటారు. మన ఆచారాలన్నీ ఇలా సాంప్రదాయంగా వచ్చినవే కానీ శాసనబద్ధములైనవి కావు. ఆచార సాంప్రదాయాలకు భంగం కలిగినప్పుడు శిష్టుల పలుకుబడి సంఘాన్ని హద్దులో నిలిపి ఉంచుతుంది. సంఘ నియమాలకు నిలయమైన పల్లెల్లో ప్రజలు నివసిస్తున్నంతకాలం శిష్టుల పలుకుబడి ఇలా చిల్లుతూ వచ్చింది. ప్రజలు పట్టణవాసాలకు తరలిపోవడంతో సదాచార రక్షకుల శిష్టుల పలుకుబడి తగ్గి సంఘానికి శైథిల్యం శిథిలం ప్రాప్తించి ప్రాప్తించింది. హైందవ సంఘం మత సంప్రదాయాలతో మునిగి తేలుతూ ఉంటుంది. కర్మానుష్ఠానం పట్ల మనకు అది ఆదరం అధికం. దాన్ని విడనాడట మనకు మనసొప్పదు. కర్మాచరణకు అనుకూల పరిస్థితులు లేకపోవడం పోయేవే పోయినే లేకపోయినే అనే మనసులో బాధపడుతూ ఉంటాం. కర్మకాండను పెద్దలు ఎందుకు విధించారనే విషయం కూడా మనం ఆలోచించవలసి ఉంటుంది. తక్కిన కర్మకాండను అలా వదిలి ఒక్క వివాహ సంస్కారాన్ని, దాని నియమాలను గురించి ఆలోచించుదాం. అవివాహిత యొక్క అవివాహిత అయిన కన్య ఈశ్వరుని భర్తగాను, వివాహిత వివాహిత అయిన పిమ్మట భర్తనే ఈశ్వరుడుగాను ఎంచుకోవాలి అన్నారు. వయస్సు వచ్చిన కన్యలు వయస్సు వచ్చిన కన్యలు కొంత కట్టుబాటుతో మెలగాలను అన్నారు. పురుషులలో వివాహ సంస్కారం వల్ల మితంగా కామపురుషార్థాన్ని సేవించి మోక్ష పురుషార్థాన్ని సాధించడం గురువును ఆశ్రయించవలసి ఉంటుంది. స్త్రీలు ఉత్తమ గతి కోసం భర్తనే గురువుగా ఎంచుకుంటారు. భర్తనే దైవంగా భర్తనే దైవంగా ఎంచుకుని దేహాత్మలను రెండింటినీ అర్పించి సేవించుకుంటారు. భర్త సేవయే స్త్రీలకు ఈశ్వర సేవ. ఈ విధంగా సత్కర్మాన్ని నమ్మి ఆ కర్మాచరణ ముందు మనం త్యాగాధికం చేస్తూ ఉంటే ఆత్మోపలబ్ధి చేకూరుతూ ఉంటుంది. మూఢభక్తితో ఆచరించిన సత్కర్మల ఫలితములు ఫలములు ఇస్తూ ఉంటాయి. ఆ ఈశ్వర ఆ ఈ కర్మల వలన ఈ కర్మల వల్ల ప్రయోజనం ఏమిటి అని శంకిస్తున్నాం. అంటే మనకు భక్తి విశ్వాసం సన్నగిల్లుతున్నాం అన్నమాట. మన ఆచారాల పరమార్థాన్ని గ్రహించి మన గ్రహించిన వారు వాటిని మౌఢ్యం క్రింద అవివేకం క్రింద జమకట్టి తెగనాడరు. మనకు తెలియనివన్నీ పనికి మాలినవన్నీ ఇలా పరిచయించడం కంటే శ్రద్ధాభక్తులతో అనుసరి అనువర్తించడం మేలు. కామక్రోధవశులమై తప్పుదారిని పడకుండా మనము మనకు కొన్ని నిబంధనలు అన అవసరం. కట్టి ఉంచిన గోవును ఎప్పుడు బాధల పశువుల కాపరికి తెలుసు తెలుస్తుంది. మనల్ని బంధం నుండి ఎప్పుడు తప్పించాలో పశుపతి ఈశ్వరుడికి ఎరుక. యజ్ఞ తపోధ ధన కర్మాదులచే మనకు జ్ఞానం లభిస్తుంది. మనకు జ్ఞానం లభిస్తుంది. మనం వివిధ కర్మానుష్ఠానం శ్రద్ధగా చేస్తూ దాని ఫలమును ఈశ్వరుని అర్పితం చేస్తే జ్ఞానప్రాప్తి, దానివల్ల ఈశ్వర ప్రాప్తి లభిస్తుంది. కర్మానుష్ఠానం ఏ మేరకు మనం త్యాగాదులచే పుణ్యమనే బంధమును సంపాదించుకుంటే పాపబంధములు విడిపోయి పరమాత్మ జ్ఞానం కలిగి చావు పుట్టుకలనే సంసార బంధం నుండి ముక్తి దొరుకుతుంది. ఈశ్వరార్పణ బుద్ధిచే చేసేసే ఈశ్వరార్పణ బుద్ధిచే చేసే కర్మానుష్ఠానం వల్ల చిత్త నైర్మల్యం కలుగుతుంది. చిత్తశుద్ధి చిత్తశుద్ధిచే ఏకాగ్రత అలవడుతుంది. నిర్మలము ఏకాగ్రము అయిన చిత్తమునందు ఈశ్వర సాన్నిధ్యం లభిస్తుంది. నిర్మలము నిశ్చలము అయిన అప అద్దమునందే కదా స్పష్టమైన ప్రతిబింబము కనిపించేది. కర్మానుష్ఠానం, శీలం, ఉపాసన, జ్ఞానం అని ఇవి ఈశ్వరానుగ్రహానికి సోపానాలు. ఈ సాధనా చతుష్టయాన్ని మనం అభ్యసించి మన బిడ్డలకు కూడా అలవర్చాలి. విహిత కర్మాచరణ చేస్తూ భక్తి ప్రేమలచే జ్ఞానాన్ని, మన కోరికలను, తాపములను హోమం చేసి పరమా పరమాత్మానుభవము చేసుకుందుముగాక.
భగవద్గీత ప్రథమ శ్లోకం ధర్మక్షేత్రే కురుక్షేత్రే త్రే సమావేత యుత్సాహ యుత్సాహం మామక పాండవాశ్చేవకి ముకుర ముకుర్వత సంజయ. గీతా హృదయం అంతా ఈ శ్లోకంలో నిక్షితమై ఉందని చెబుతారు. క్షేత్రే ధర్మక్షేత్రే సతి కురుమామక పాండవా పాండవ శైవ సమావేతాయత్వకీను మా కుర్వత సత్జయ అని అన్వయించుకోవాలి. క్షేత్రం అనగా శరీరం, ధర్మం ఆచరించటకు యోగ్యమైనదగుచూ ఉండగా కురు ధర్మమా ఆచరింపము. అధర్మం ఎందుకు ఆచరింపవలను అంటే ఈ శరీరమందు మామకాహ అహంకారం మమకారం వచ్చే రాజస తామస గుణములను పాండవ తెల్లనైన సాత్విక వృత్తులను యుద్ధములకు సిద్ధంగా ఉన్నవి. ఈ రెంటి అలజడిని తప్పించుకున్నట్టుకు శాస్త్రవిహితమైన ధర్మములు ఆచరించాలి అనే అర్థం సిద్ధిస్తున్నది. తర్వాత ఎపిసోడ్లో మనం గీతాచార్యుల దగ్గర నుంచి అది చెప్పుకుందాం, గీతాచార్యుల గురించి చెప్పుకుందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.